స్వామి మరియు శ్రీ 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 అవధూత అబ్బిరెడ్డి స్వామి వారి ఆరాధనా మహోత్సవం మరియు దసరా శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఈవేళ యొక్క సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. ఈవేళ నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారైనటువంటి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు 80,000 రూపాయలు అందజేస్తున్నారు. మొదటి స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 2788 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని 80,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రావాలి మొదటి బహుమతి సాధించిన వారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. మంచి ఈ యొక్క కార్యక్రమానికి కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు గౌరవనీయులు ఆ యొక్క మొదటి బహుమతి వారి తరపున జితేంద్ర గారు కాజీపేట వారు తీసుకుంటున్నారు ఆ బహుమతిని. రెండో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సుబ్బనరసమ్మ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచెల్ల నరసింహ గారు 60,000 రూపాయలు అందజేస్తున్నారు. ముందుకు రావాలి వారు. ఎలకచెల్ల నరసింహ గారు వారి తరపున కుటుంబ సభ్యులు ముందుకు రండి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 2660 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాయి.
అన్నా నువ్వు అన్నా డబ్బులు తీసుకోపో, డబ్బులు తీసుకోపో.
కుర్రా చెల్లా మంచి
పో పో.
కీర్తి చేసిన సుబ్బనరసమ్మ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచెల్ల నరసింహ గారు 60,000 రూపాయలు అందజేస్తారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఏం లెక్కొద్దా? హలో అలా ఒక్క 2 నిమిషాలు ప్రైజులు ఇస్తున్నాం, చెప్తాను. కమిటీ వారి తరపున రెండో బహుమతి దాతకు శాలువాతో సన్మానిస్తారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
రూపాయల మొత్తాన్ని పోతిరెడ్డి వెంకట కె రామాంజనేయులు గారు గార్లదిన్నె 11 అంగుళాల దూరాన్ని లాగి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. Thank you Pothireddy Venkata Subbareddy గారు 40,000 రూపాయల దాత వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చప్పట్లు కొట్టాలి గట్టిగా. పోతిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. నాలుగో రావాలి వెనకపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి సత్యదేవ గిత్తల జత 2250 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. నువ్వే తీసుకురా, ఏం కాదు. తీసుకురా. నేను వస్తాలే. శాలువాతో ఐదో బహుమతి మట్లి ఈశ్వరరెడ్డి గారు 15,000 రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు ముందుకు రావాలి. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా, 2055 అడుగుల. రైట్, ఓకే. మట్లి ఈశ్వరరెడ్డి గారు కూడా కమిటీ వారి తరఫున చిరు సన్మానం అండి. Right, thank you. ఆరో బహుమతి దాత కొత్తపి నరసింహ గారు 10,000 రూపాయలు ముందుకు రావాలి దాత. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సూరపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా, 2000 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. కొత్తపి నరసింహ గారికి కమిటీ వారి తరపున చిరు సన్మానం. ఆరో బహుమతి 10,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Right, thank you. కార్యక్రమాలకు సహకరించినటువంటి గౌరవ పెద్దలు కమిటీ వారికి కానివ్వండి, ఈ యొక్క కార్యక్రమానికి నాకు ఈ అవకాశాన్ని అందజేసినటువంటి రెడ్డయ్య గారికి, అలాగే కమిటీ పెద్దలందరికీ కూడా, దాతలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రాయా రాయా.
Right, thank you అండి.
అన్నా ఇచ్చాను.
కుర్రాగి.
ఆ పిల్లోనికి ఇచ్చా అన్న, పిల్లోనికి ఇచ్చిన నువ్వు.
వదిలేబే.
సర్వభ్య.